హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. పాతకాలం వంటకం, నాకు అమ్మమ్మ గారు నేర్పించిన వంటకం. అమ్మమ్మ గారు అంటే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారు, ఆవిడ దగ్గర నేర్చుకున్నాను నేను. ఆవ ఆవ పెట్టిన తోటకూర పులుసు, అమ్మమ్మ గారు నేర్పిన ఆవ పెట్టిన తోటకూర పులుసు. దీనికి కావాల్సిన పదార్థాలండి, తోటకూర నేను దీన్ని ముందే తరిగేసి పెట్టుకున్నాను. ఇలా ఎందుకుందంటే నేను దీన్ని మాకు దొరికినప్పుడే తెచ్చుకోవాలి, ఎక్కువ దొరకవు. అందుకని చెప్పి నేను తెచ్చుకుని కట్ చేసి ఫ్రీజర్లో పెట్టుకున్నాను. అందుకు ఇప్పుడు ఇలా బయటకు తీస్తే ఇలా ఉంది తడిగా. శుభ్రంగా దాన్ని కడిగేసాను. ఈ కట్ చేసి తరిగి కడుక్కున్న తోటకూర ఇది. దీనికి కూడా అంత పెద్ద ప్రొసీజర్ ఏం లేదు. కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఆవ పెట్టిన పులుసు కాబట్టి ఆవాలు ఒకటిన్నర వేసాను ఈ పెద్ద చెంచాతో. ఇవన్నీ కూడా నేను ఎంత చేస్తున్నానో దానికి సరిపడా చెప్తున్నాను. ఎక్కువ కావాల్సిన వాళ్ళు దీన్నే పెంచుకోవాలి. నువ్వుల పప్పు, ఆవాలు, నువ్వులు, నువ్వుల పప్పు కూడా గరి పెద్ద చెంచా, అర చెంచా, ఒకటిన్నర ఒకటిన్నర వేసాను. దీనికి ఈ బియ్యం పిండి ఆప్షనల్, ఇది వెయ్యి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. కొంచెం అత్తుకోవాలి బాగా పులుసు అంటే కొంచెం తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అంటారు. అలా ఉండకుండా పులుసు అంతా మొత్తం అత్తుకోవడం కోసం ఒక చెంచా బియ్యం పిండి కలుపుతాం ఇందులో. అయిపోయింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుంటాం. ఇగో కడిగి పెట్టుకున్నాను నేను. చాలా ఒకటి చాలా చిన్నది, ఒకటి కొంచెం పెద్ద, చాలా పెద్దవి కాదన్నమాట. ఐదు పచ్చిమిరపకాయలు వేసాను. కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకో ఇంకో రెండు వేసుకోవచ్చు. ఈ కొలతలన్నీ ఎవరి రుచుల్ని బట్టి వాళ్ళకు ఉంటాయి కదా. మనం ఊరికే అసలు మీకు ఐడియా కోసం చెప్తాం కానీ మిగతా అన్నీ కూడా ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కూడా మన రుచుల్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు అన్నమాట. వీటన్నింటిని ఇక్కడ పెట్టి దీంట్లో నీళ్ళు పోసి గ్రైండ్ చేయాలి. చిన్న గ్రైండర్ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్ళు మన ఇష్టం అన్నమాట. పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. అది మన రుచిని బట్టి. రెండు బాగానే ఉంటాయి. ఈ ఒకటే రుచి అని చెప్పలేము, దేని రుచి దానిదే, రెండు బాగానే ఉంటాయి. ఇది వేసుకుని దీన్ని గ్రైండ్ చేయాలి. ఇది గ్రైండ్ చేసుకునే ముందు ఈ లోపల ఒకసారి ఈ మీకు చూపించిన ఈ తోటకూరని ఈ గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టేసి ఉడికిస్తూ ఉంటాను. అది ఉడుకుతూ ఉంటే మనం ఈ మనం మిగతా పద్ధతి చూపిస్తాను. ఈ లోపల ఏంటంటే సరదా కబుర్లు లేదా కాలక్షేపం కబుర్లు. మా కజిను అంటే మా కజిన్ అనబుద్ధి ఇది అసలు కజిన్ మనకి అన్నిటికీ కజినే కాదు కదా మనకి. మా మావయ్య గారి కోడలు, తన పేరు పద్మావతి. తను ఎప్పటి నుంచో, పద్మ నువ్వు అమెరికాలో ఉన్నావు కదా, అక్కడ జరిగిన విశేషాలు అవి మాకు చెప్పొచ్చు కదా, కొంచెం తెలుసుకున్నట్టు ఉంటుంది, ఈ వంట చేస్తున్నావు లేకపోతే ఇంకేదైనా చూపిస్తున్నప్పుడు కొంచెం చెప్తే మాకు తెలుస్తుంది కదా అని ఎప్పటి నుంచో అంటుంది. చాలా వరకు అన్నీ అందరికీ తెలుసు, కానీ ఇంకా కొంచెం ఇక్కడ వాళ్ళతోటి ఎప్పుడైనా మనం కలిసినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, అలాంటివి తెల నాకు తను అడిగినప్పుడు ఆలోచిస్తే ఒకటి గుర్తొచ్చింది. ఏంటంటే మా రెండో అబ్బాయి పుట్టినప్పుడు మా అమ్మగారు వచ్చారు అమెరికా, నా డెలివరీకి ఆరు నెలలు ఉన్నారు. అప్పుడు మనకి అందరూ అలాగే చేస్తారు కదా ఇండియాలో, కొత్త ఏం కాదు. మా అమ్మగారే మా చంటి పిల్లాడు అంతటిని ఆవిడే చూసేవారు. అంత రోజు ఉదయాన్నే నలుగు పెట్టి స్నానం చేయించడం, మసాజులు ఇవన్నీ అందరూ చేస్తారు కదా. కానీ రాత్రి పడుకున్నప్పుడు కూడా పిల్లాడు ఏడిస్తే మధ్యలో నువ్వు పడుకో నేను చూస్తానని చెప్పి రాత్రిలప్పుడంతా తనే చూసుకునేది. ఇవి మనకి ఇందులో చెప్పడానికి ఏముంది అనుకుంటాం, అందరిలో జరిగేదే. కానీ మేము వాడికి వ్యాక్సిన్ వేయించడానికి ఎన్నో నెల నాలుగో నెల ఇప్పుడు ఒకేసారి మూడు నాలుగు వ్యాక్సిన్ కలిపి వేసినప్పుడు తీసుకెళ్ళాం. తీసుకెళ్తే మా ఆ నర్సు ఒకేసారి వేస్తుంటే వాడు ఒకటే ఏడుపు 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 చాలా ఏడుచేస్తున్నాడు. ఏడుస్తుంటే మా అమ్మగారు కూడా ఏడ్చేస్తున్నారు. ఏడ్చేస్తుంటే ఆ నర్సుకు అర్థం కాలేదు, ఈవిడే ఆవిడెందుకు ఏడుస్తుంది అని అడిగింది. నాకైతే అర్థమైంది, చంటి పిల్లాడు కదా, అన్ని ఇంజక్షన్లు ఏడుస్తూ వాడు ఏడుస్తున్నాడు, ఆవిడ పాపం మా అమ్మ బాధపడింది నాకు అర్థమైపోయి ఊరుకున్నాను. ఆవిడమ్మ ఎందుకు ఏడుస్తుంది అని కంగారు పడిపోతే, ఏం లేదు గ్రాండ్ సన్ కదా, అదే మనవడు కదా, మరి వాడు ఏడుస్తుంటే తనకి బాధ అనిపించింది, చంటి పిల్లాడు కదా అని అంటే చాలా ఆశ్చర్యపోయింది. అప్పుడు వాళ్ళిద్దరు కూడా మరి బాగా అటాచ్డ్గా ఉంటారు కదా అంటే, అటాచ్మెంట్ ఏంటి అంది. ఏంటంటే పొద్దున్నుంచి మసాజులు, స్నానాలు, మధ్యలో మధ్యన ఏడ్చినప్పుడు ఆడించడాలు, ఇవన్నీ కాకుండా రాత్రి ప్రత్యేకంగా రాత్రిళ్ళప్పుడు పడుకో, ఎప్పుడు ఏడ్చినా లేచి తనే అన్నీ చూడడం అవన్నీ చేస్తాను, నన్ను పడుకోమంటుంది, తనే చూసుకుంటుంది అంటే అసలు తనకి ముందు అర్థం కాలేదు. మళ్ళీ చెప్పు అంటే మళ్ళీ చెప్పాను. చెప్తే అలా ఎలా చూస్తుంది అంటే, మా మాకు అమ్మమ్మలు నాయనమ్మలు అలాగే చేస్తారు, అది అసలు మాకు చాలా మామూలు విషయం. ఒకసారి ప్రెగ్నెంట్ అయిన తర్వాత పుట్టిల్లు అత్తారిల్లు ఇద్దరు చాలా బాగా చూసుకుంటారు. అది కాకుండా ఇంకా సెవెంత్ మంత్ వచ్చిన వెంటనే తీసుకెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు వీళ్ళకి పనులు చేసుకునే ఓపిక ఉండదని ఆ మూడు నెలలు అక్కడే ఉంచుకుంటారు. వాళ్ళకి రకరకాలు వాళ్ళకి ఏది కావస్తే అవన్నీ చేసి పెడతారు.
ఇంకా బిడ్డ పుట్టిన తర్వాత ఇంకా ఆ పిల్లాడిని ఏదో ఒక మహారాజులాగా చూస్తారు. వాడికి స్నానాలు ఇవి, వాడి అన్ని పానాలు అన్ని వాడిని ఎంత జాగ్రత్తగా మెత్తటి పక్కలేసి వాడిని జాగ్రత్తగా పడుకోబెట్టి ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు. ఇంట్లో అందరూ కూడా ముద్దు చేసి ఈ డెలివరీ అయిన వాళ్ళకి చాలా విశ్రాంతి ఇస్తారు. ఎందుకంటే మళ్ళీ బాడీ అంతా కోలుకొని మళ్ళీ అంతా ఓపిక రావాలంటే అంత రెస్ట్ అవసరం అని భావిస్తారు. అవన్నీ చెప్తే చాలా షాక్ అయిపోయి, my God, మా మదర్ ఎప్పుడు నన్ను ఒక్క డే కూడా నా పిల్లల్ని చూడలేదు. ఊరికే రావడం, గిఫ్ట్స్ ఇచ్చేయడం, హనీ హనీ అని ఒకసారి తీసుకుని మళ్ళీ ఇచ్చేయడం, బాయ్ చెప్పేసి వెళ్ళిపోవడం. అంటే వాళ్ళ ప్రైవసీని అస్సలు వాళ్ళు వదులుకోరు, వాళ్ళ కంఫర్ట్ని వదులుకోరు. ఇలా చేస్తారా అంటే ఇది పార్ట్ ఆఫ్ our culture అనే చెప్పాలేమో, అందరూ అలాగే చేస్తారు అని చెప్తే చాలా షాక్ అయిపోయింది. అస్సలు ఇంచుమించు ఏడ్చినంత పని చేసింది అనమాట. నాకు ఎప్పుడు అలాంటి రెస్టు లేదు, నాకు అలా మా పిల్లల్ని ఎవరు చూడలేదు అని చెప్పి చాలా బ్యూటిఫుల్, ఇంకా చెప్పు, ఇంకా ఏమిటుంటాయి ఏమిటుంటాయి అని చెప్పి ఇంకా చాలా విషయాలు అడిగింది. మనకి తెలీదు, ఏదో టేకెన్ ఫర్ గ్రాంటెడ్ లాగా ఇది సహజమే కదా, లేకపోతే ఆచారం కదా, లేకపోతే ఏదో సంప్రదాయం కదా అని అలా అనేసుకుంటాం. కానీ అసలు అది లేనప్పుడే తెలుస్తుంది. లేని వాళ్ళు వాళ్ళు వింటున్నప్పుడు వాళ్ళ ఆశ్చర్యపోతే తెలుస్తుంది, ఓహో మనకి ఇంత సౌకర్యం ఉందా, ఎంత మన్ని ఇలా చూసుకుంటారు మన తల్లిదండ్రులు, మన ఇళ్ళల్లో అత్తగారు అత్తగారి ఇళ్ళల్లో కూడా కోడళ్ళని ఇంత బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, ఎంత బాగా చూసుకుంటారా అని చెప్పి మనకి మనం దాన్ని ఎలా అంటే చాలా మామూలు విషయంలా తీసేసుకున్నాం. కాదండి, అది మనం ఎంతో అదృష్టవంతులం అసలు. ఆ రకంగా మన మన ఇండియాలో మనకున్న అదృష్టం అసలు లేనే లేదు వీళ్ళకి. ఇంకా చాలా రకాలుగా నేను వాళ్ళ దగ్గరికి ఎప్పుడైనా స్కూల్ టీచర్లతో మాట్లాడడం, కొంచెం క్లోజ్గా ఉన్న వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు తెలిసిన విషయాలు. అయితే ఇంకేం చెప్పాలి పద్మావతి, కొత్త విషయమేనా ఇది? ఎందుకంటే మా మామయ్య కోడళ్ళు, మా దొడ్డమ్మ కోడళ్ళు, మా పిన్ని కోడళ్ళు అందరూ మాతో చాలా అభిమానంగా ఉంటారు. అసలు ఒక రకంగా ఫ్రెండ్స్ లాగా ఉంటారు అన్నమాట. వాళ్ళందరికీ హాయ్. అందరూ కూడా వాళ్ళు చెప్పు చెప్పు అని ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళకి అన్నీ తెలుసున్నవే, ఊరికే మళ్ళీ నేను ఇంకోసారి చెప్తున్నాను అంతే. ఇది చాలా రుచిగా ఉంటుంది ఈ పులుసు. పప్పు, ముద్దపప్పు వండుకుని అందులో ఈ పులుసు కాంబినేషన్ అన్నమాట. పప్పులో పులుసు నలుచుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పులుసులో కూడా మజ్జిగ మిరపకాయలు బాగుంటాయి, వడియాలు బాగుంటాయి, అవన్నీ కూడా బాగుంటాయి. ఇప్పుడు పులుసు ఉడుకు తోటకూర బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో బాగా అందులో ఏం రసం లేకుండా అంత బయటకు మళ్ళీ ఇంకోసారి వేసాను, ఇంకేమీ లేదు ఇందులో. ఇప్పుడు రుబ్బుకున్న ఆవ ముద్ద, పచ్చిమిరపకాయ, ఆవాలు, నువ్వులు వేసేసాను ఇందులో. ఇప్పుడు కొంచెం ఆ నువ్వులు ఆవాలు అదంతా ఉడికితే అప్పుడు తక్కువగా ఉంది కొంచెం, అందుకని నీళ్లు పోసుకోవచ్చు. ఆ వేసిన ఎక్స్ట్రాగా మనం ఇప్పుడు వేసిన నీళ్ళన్నీ మరిగిపోతే మళ్ళీ దగ్గర పడిపోతుంది పులుసు. ఇప్పుడు ఈ పులుసు పక్కన పెట్టి నేను ఇందులోకి పోపు పెడతాను. పోపు పెట్టిన తర్వాత పోపుతో పాటు మరిగితే ఇంకా బాగుంటుంది. ఇదిగో అలా చిన్న మూకుడు పెట్టుకున్నాను. ఇందులోకి నూనె చిన్నది రెండు చెంచాల నూనె వేసాను. కొంచెం ఇంగువ, కొంచెం ఒక అర చెంచా మెంతులు, ఒక అర చెంచా ఆవాలు, అంతే. ఒక్క ఎండుమిరపకాయ, అంతే. చిటపట్లాడాక పులుసులో కలిపేసి పులుసును మాత్రం ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు బాగా మరిగించి ఉడికించాలి. అందులో ఉన్న అదంతా ఆవాలో ఉన్నదంతా సారం అంతా పులుసుకి పట్టుకోవాలి, బాగుంటుంది. చాలా సులభమైన పాతకాలం తోటకూర పులుసు వేగిపోయింది.
వచ్చేస్తుంది కాబట్టి మూత తీసేసి బాగా ఉడకనివ్వాలి ఓ నాలుగు నిమిషాలు. ఉడికిపోయిన తర్వాత మళ్ళీ చూ కొత్త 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 ఉడికిపోయిందండి తోటకూర పులుసు సిద్ధమైపోయింది. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను తగినంత. బాగా బాగా ఉడికిపోయింది. ఎంత ఉడికితే అంత ఆవఘాటును నువ్వుల పప్పు కమ్మదనం అన్నీ బాగా దానికి అంటుకుంటాయి. ఇక్కడ మాకన్నా మీకు అక్కడ వచ్చే తోటకూర చాలా తాజాగా ఉంటుంది. ఆ రోజు ఆ రోజే వండేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. మాకు ఇక్కడ అవకాశాలు లేక మేము చాలా పనులు ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఉంది అందుకని మనం పట్టాలి, పులుసు పని మనం పట్టాలి. దీన్ని ముద్దపప్పు వండుకుని, ముద్దపప్పు వండుకున్న రోజు తోటకూర పులుసు చేసుకుని కమ్మ కమ్మగా పప్పు పక్కన ఇది ఘాటు కమ్మదనం పులుపు అన్నీ కలిసిన ఈ తోటకూర పులుసు చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకుని రుచి చూస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వంటకంతో త్వరలో మీ ముందు.